మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలకు, మా తెలుగు రాష్ట్రాలలో ఉన్న వారందరికీ, యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఈ శనివారపు ఉదయకాలమున శుభము కలుగునుగాక. నా వందనాలు తెలుపుతూ దేవుని కృప మీకు తోడై ఉండునుగాక అని ప్రకటిస్తున్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రభు మనకిచ్చినటువంటి గొప్ప దినమును బట్టి మనము ఈ ఉదయకాల ప్రార్థనతో ఈ దినమును ప్రారంభించుదాము. ప్రార్థించిన తరువాత అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో పౌలును గూర్చిన ఒక మూడు సాక్ష్యాలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. దానికి ముందుగా ప్రార్థన చేద్దాం. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా పరమ తండ్రి అయిన దేవా, మీకు వందనాలు రాజా. గడిచిన దినములన్నిటా మమ్ములను కాపాడి, ఈ మాసములో పదిహేను దినములు కాపాడి పదహారవ దినములో మమ్మను ప్రవేశపెట్టారు. అందుకై మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ దినము చూడక ఎందరో ఈ లోకాన్ని విడిచి ఉండవచ్చు. వారితో మమ్మను పోల్చుకుంటే నేను మేమే పాటి వారము. ఈ లోకాన్ని విడిచి విడిచిన వారి ఆత్మలకు శాంతినిచ్చిన దేవుడవు. వారు విడిచి వెళ్ళిన కుటుంబాలకు ఆదరణ ఓదార్పును అనుగ్రహించండి దేవా. ఈ దినం ఎందరైతే ఉదయకాలమున ప్రభువా మరి వ్యక్తిగతంగా, కుటుంబముగా, భార్యాభర్తలు పిల్లలు కలిసి ప్రార్థనలు చేస్తున్నారు, వారి ప్రార్థనలకు జవాబును దయచేయండి. ఎందరు స్తుతిస్తున్నారో వారి స్తుతుల ద్వారా మీరే మహిమను పొందండి. సజీవులు సజీవులే కదా మిమ్మను స్తుతించున్నది, మృతులలో మీకు స్తుతులు లేవని వాగ్దానము నాయనా మీరు భక్తుని ద్వారా వ్రాయించారు. అవును తండ్రి, నేటి దినము నేను నా ఇంటి వారు సంఘము మా ఆత్మీయులు సజీవులమై మీ మిమ్మను స్తుతిస్తూ ఉన్నాం. అలాగనే విదేశాలలో ఉన్న మా ఆత్మీయ బిడ్డలకు ఇది రాత్రి వేళ వారిని కూడా దర్శిస్తున్నారు, వారి అవసరతలు తీరుస్తున్నారు. మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. తండ్రి, ఈ దినము మాకు ఇచ్చారంటే మా పైన మీరు దృష్టి ఉంచి ఉన్నారు, మమ్మలను మీ జ్ఞాపకాలలో ఉంచుకొని ఉన్నారు. అందుకై స్తోత్రాలు. ఈ దినము ఉద్యోగ విషయంలో, ఉద్యోగ వేటలో ఎందరైతే సర్టిఫికెట్స్ చేత పట్టుకొని ఇంటర్వ్యూకి వెళుతున్నారో యేసు నామములో వారికి ఉద్యోగ అవకాశాలు లభించునుగాక. ఎందరైతే బ్యాంకులో లోన్లకు అప్లై చేసుకున్నారో బ్యాంకులో లోన్లు వారికి వచ్చునుగాక. సొంత ఇల్లు నిర్మించుకోవాలని, సొంత వాహనమును కొనాలని ఆశపడిన వారికి మీ సహాయము అనుగ్రహింపబడునుగాక. గర్భవతులుగా ఉన్న బిడ్డలకు సుఖప్రసవమును దయచేయండి. సంతానము లేని బిడ్డలకు యేసు నామములో సంతానము కలుగునుగాక. గుడ్డివారిని, కుంటివారిని, మూగవారిని, అంగవైకల్యము గల వారందరినీ ఆదరించుదురుగాక. ఆదరించే వారిని లేవనెత్తుదురుగాక. తండ్రి, మీకే స్తోత్రాలు, మీకే వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను.
మహిమ కలిగిన మహారాజా, ఈ దినము నాయన మరి వైద్య వృత్తిలో ఉన్నటువంటి డాక్టర్స్ మా ఆత్మీయ సహోదరి సహోదరులు నాయన మరి వారు క్లినిక్ వెళ్ళబోతారు. క్లినిక్ వెళ్ళిన తర్వాత, హాస్పిటల్ వెళ్ళిన తర్వాత అక్కడ నైనా ఎవరికి ఎలాంటి చికిత్స అందించాలో మీ జ్ఞానముతో నడిపించండి. నైనా వైద్యం అందించే సమయంలో, పేషెంట్లను చూస్తున్న సమయంలో నైనా మీ ప్రియ బిడ్డలైనటువంటి డాక్టర్స్ని మీరు చేతులను బలపరచమని బలపరచమని ప్రార్థిస్తున్నాను, బలపరచమని ప్రార్థిస్తున్నాం. వారి బిడ్డలను కూడా దీవించండి. నిష్ణాత్ ఎంబీబీఎస్ చదివాడు. ఆ బిడ్డ చదువులు తర్వాత తన వృత్తి నాయన తన జీవితము మీరు ఆశీర్వాదకరంగా మార్చండి. తన చెల్లి శ్రేష్ఠ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డను దీవించండి. ఆడబిడ్డ కనుక మీ భద్రతను దయచేయండి దేవా. విదేశాలలో ఉంటున్నటువంటి శైనమ్మ జాషువా, లీని జాషువా, బన్నా కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. బిడ్డను దీవించండి. సంతానం లేక బాధపడుతున్న వారికి సంతాన భాగ్యం దయచేయండి. అదేవిధంగా క్యూటీని బట్టి వందనాలు, మరి బన్నును బట్టి వందనాలు. దీవించి ఆశీర్వదించండి. జీని వివాహ విషయంలో సహాయం చేయండి. నానిని తన భార్యను తనకిచ్చిన బిడ్డలను కుమారులను దీవించమని ప్రార్థిస్తున్నాం. ఈ విధముగా తెలుగు రాష్ట్రాలలో నాయన మా దేశంలో మా ఆత్మీయులందరినీ దీవించండి. యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని నాయన మా ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రతిఫలం పొందుతున్న బిడ్డలందరినీ కూడా దీవించమని కోరుతున్నాను. అలాగుననే నాతోటి సేవకులను సేవకురాండ్లను దీవించండి. సంఘాలను ఆశీర్వదించండి. మా సహవాసములను దీవించండి. మరి ముఖ్యంగా మా దేశమును రక్షించండి. మా దేశములో పాలకులకు రక్షణ దయచేయండి. సరి అయిన పాలన ప్రజల పట్ల నిర్వర్తించుటకు అట్టి జ్ఞానము దయచేయండి. నిస్వార్థముతో పాలన జరిగించుదురుగాక. అనేక చోట్ల ప్రజలను మోసం చేస్తూ స్వార్థముతో పాలన చేస్తున్న పాలకుల పాలన పడిపోవునుగాక. యథార్థముగా నిస్వార్థముతో ప్రజలను ప్రేమించి ప్రజల కొరకు కష్టపడే నాయకులను లేవనెత్తండి. ప్రస్తుతం అలాంటి నాయకులు ఉంటే వారిని దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి. దేవా మీకే వందనాలు తండ్రి. అక్కడక్కడ వరదలు, సునామీలు నాయన వార్తలు వింటుంటే భయము కలుగుతోంది. అట్టి ప్రాంతాలలో నాయన మీ కృప చూపించండి. దేవా అట్టి ప్రాంతాలలో మీ ప్రజలను కాపాడమని కోరుకుంటున్నాను. వరదలు ఆపాని ఆపమని, సునామీలను ఆపమని అడగము, కానీ అందులో మీ బిడ్డలకు మీ భద్ర భద్రతను దయచేయమని కోరుకుంటున్నాను. భూకంపాలు అక్కడక్కడా సంభవిస్తుండగా కాపాడండి మీ ప్రజలను. దీర్ఘకాలిక జబ్బులతో బాధపడుతున్న వారికి స్వస్థతలు కలుగునుగాక. దేవా మీకే స్తోత్రాలు నాయన. అప్పుల ఊబిలో కూరుకుపోయి మమ్మల్ని ఎవరు రక్షిస్తారు అని అనుకుంటూ మీ వైపు చూస్తున్న వారికి మీ కృప చూపించమని కోరుకుంటూ ఉన్నాను.
తండ్రి, మీకే వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ ఉదయకాలమున మీ పాదాలు పట్టుకొని మేము చేసిన ప్రార్థన మనవులకు జవాబులు దయచేయమని కోరుకుంటున్నాను. నా తండ్రిని, చిన్నమ్మను, నా చెల్లెండ్లు, వారి భర్తలు, పిల్లలను, నాకిచ్చిన కుమారుడు, కుమార్తె, కోడలు, అల్లుడు, మనుమడు, మనమనాండ్లను దీవించమని, ఆత్మీయంగా, మానసికంగా, శారీరకంగా బలపరచమని కోరుకుంటున్నాను. మమ్మల్ని వెన్ను తట్టి మా కొరకు ప్రార్థించే వారిని, మాకు ప్రోత్సాహకరంగా ఉండేవారిని ఆశీర్వదించండి, మీ కృప చూపించండి తండ్రి. మీకు స్తుతులు చెల్లిస్తూ, ఏనాడు నా ప్రార్థన త్రోసివేయని దేవుడవు నేడు కూడా నా ప్రార్థన త్రోసివేయవని విశ్వసించి మిమ్మల్ని వేడుకుంటున్నాను తండ్రి. ఈ దినం ఎందరైతే ప్రయాణం చేయబోతున్నారో వారి ప్రయాణాలలో ప్రమాదాలు తప్పించి భద్రతనివ్వండి, క్షేమమును దయచేయండి. దేవా, మీకే స్తుతి స్తోత్రాలు. కోర్టు కేసులు కొట్టివేయబడునుగాక. లాయర్ల చుట్టూ, పోలీసుల చుట్టూ తిరిగి ఎంతో డబ్బు ఖర్చు పెడుతున్నారు నాయన. అట్టి వారిలో నాయన న్యాయము జరుగుటకు అనుమతించండి. రైతులను దీవించండి, బీదలను ఆశీర్వదించండి, రోజు కష్టపడి కూలీలు చేసుకునే వారిని దీవించండి, వ్యాపారాలను వ్యాపారస్తులను ఆశీర్వదించండి. దేవా, మీకే స్తుతి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఈ దినపు దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించమని, యేసయ్య రాకడ ఆలస్యమైతే రేపటి ఆరాధన కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి మనకు సదా తోడై ఉండునుగాక. Amen. May God bless you. ఈరోజు మీలో ఎవరైనా వివాహ దినము, జన్మదినము జరిగించుకుంటున్నట్లయితే వారికి మా ప్రత్యేకమైన శుభములు, దైవాశీర్వాదములు ప్రకటిస్తున్నాం. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్. ప్రభునందు ప్రియమైన వారలరా, ఒక వ్యక్తి క్రీస్తును నమ్మిన తరువాత దేవునితో సహవాసం చేయటంలో ఎడతెగక ఉండొచ్చు. మనలను గూర్చి ఇతరులు ఇచ్చే సాక్ష్యములో ఈ సహవాసము బయటపడుతుంది. దేవునికి వందనాలు. అయితే పౌలును గురించిన సాక్ష్యము అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనములో ఉంది. ఒక మూడు రకాల సాక్ష్యాలు ఉన్నాయి. ఒకటి, అతడు పౌలు ప్రభువును చూచాడు, అపోస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనం ప్రకారము. రెండు, పౌలు ప్రభువుతో మాట్లాడాడు, అపోస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయం ఇరవై ఏడవ వచనము. మూడు, పౌలు ప్రభువును ప్రకటించాడు, అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. కనుక పౌలు కలిగిన ఇట్టి గొప్ప సాక్ష్యము చూచుట, మాట్లాడుట, ప్రకటించుట అనేవి మన జీవితములో కూడా సదా ప్రభు అనుగ్రహించునుగాక. Amen, amen. May God bless you. శుభోదయం.